ప్రజలు కులమత విద్వేషాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఏ పార్టీ ఏ మతాన్ని రెచ్చగొడుతుందో, ఎవరు కులాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారో అనే అంశాలను ప్రజలు గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేర్కొన్నారు. భారతదేశ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక తిలక్ రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ కార్యాలయంలో శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ గూడూరి అధ్యక్షతన పలువురు నాయకులు స్వాతంత్ర స్ఫూర్తిదాయక దేశ కాలమాన పరిస్థితులపై ప్రసంగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు, మాజీ కార్పొరేటర్లు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రజలు అప్రమత్తంగా ఉన్నప్పుడే కుట్ర రాజకీయాలకు స్వస్తి పలికినట్టు అవుతుందని డాక్టర్ గూడూరి అన్నారు. కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకుల అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చి ఇప్పటికి 78 సంవత్సరాలు అయింది. ఇప్పుడు 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ 78 సంవత్సరాల్లో కూడా ఎన్నో సాధించాం, ఎంతో ప్రగతి పదంలోకి వెళ్ళాం. తొలినాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మోడర్న్ ప్రాజెక్ట్స్ అంటే ఏవైతే ఉన్నాయో ఈ ఆనకట్టలు కట్టి ఇవే ఆధునిక దేవాలయాలు, దేశం సస్యశ్యామలం అవ్వాలి అంటే ఇవి ఉండాలి అని చెప్పి, అదేవిధంగా ఇండస్ట్రీస్ని ప్రోత్సహించి తదుపరి తరంలో రాజీవ్ గాంధీ గారు కంప్యూటరైజేషన్ చాలా అవసరం అని చెప్పి ఈ దేశాన్ని ప్రగతి పథంలో నడిపించిన వ్యక్తులు ఉన్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తుంటే దేశాన్ని మతపరంగాను కులపరంగాను విడగొడుతున్నారు. ఇది ఎంతవరకు సబబు? ఇది ఎంతవరకు న్యాయం? ఏ మతమైనా మతం అంటే మనసుకు నచ్చింది. మతాల దారులన్నీ కూడా ఒకే చోట కలుస్తాయి. అవన్నీ ఏంటంటే మోక్షం లేదా శాంతి. అంతేగాని ఏదో అధికారం కోసం ప్రజల్ని హిందువుల కింద, క్రిస్తువుల కింద, ముస్లిమ్స్ కింద విడగొట్టేసి రాజ్యాధికారం కోసం కేవలం ఇలా చేయడం ఎంతవరకు సమంజసం? మీరందరూ కూడా ఈ స్వతంత్ర దినోత్సవం రోజున ఆలోచన చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనంతా సౌఖ్యంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. భిన్నత్వంలో ఏకత్వం అనేదే మన నినాదం. భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే వేదభూమి. ఎప్పుడు కూడా అందరూ కలిసిమెలిసి బాయి బాయి అనుకుని తిరిగే రోజులు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఈ అశాంతి, ప్రపంచం అంతా కూడా అశాంతికి గురవుతుంది. యుద్ధాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా దేనివల్ల వస్తున్నాయి మనం ఆలోచన చేయాలి. పాకిస్తాన్ మీద యుద్ధం వస్తుంది, లేదంటే ఇజ్రాయెల్ యుద్ధం చేస్తుంది, ఉక్రెయిన్, రష్యా, ఎక్కడ చూసినా యుద్ధాలే. ఈ అశాంతి కారణం ఏంటంటే మనుషులు అహంభావం, నీతి లేకపోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్యం, ఇవన్నీ పోవాలి అంటే నిజమైన స్వతంత్రం ఉండాలి అంటే ప్రతి మనిషికి కూడా సమదృష్టి ఉండాలి, అందరూ బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అనేది మన నినాదం కావాలి. అంతేగాని ఏదో నేను బాగుంటే సరిపోతుంది, నా దేశం బాగుంటే సరిపోతుంది, పక్కోళ్ళు బాగుపడిపోకూడదు, పక్క మతం బాగుండకూడదు, ఇలాంటి నికృష్ట ఆలోచనల వల్లే ఈ యుద్ధాలు అన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడైనా సరే మన కళ్ళు తెరవాలి, నిజం తెలుసుకోవాలి. ఈ యుద్ధాలకు కారణం ఏంటి, ఎందువల్ల వస్తున్నాయి, ఈ ప్రజల్ని ఎవరు విడగొడుతున్నారు, ఏ రాజకీయ పార్టీలు విడగొడుతున్నాయి. సో వీటిలన్నింటినీ కూడా మనం దూరాన్ని ఉంచాల్సిన బాధ్యత ప్రజలుగా మన అందరి మీద ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ చూస్తే కులపరమైన రాజకీయాలు, 2-3 కులాలు కలిస్తే ఒక పార్టీ, ఇంకో 3 కులాలు కలిస్తే ఒక పార్టీ, ఇవన్నీ కూడా వీటి నుంచి ఈ సంఖ్యల నుంచి తెగించుకుని వస్తేనే నిజమైన స్వతంత్రం వస్తుందని చెప్పి నేను భావిస్తూ, మీరందరూ కూడా ఈ రోజున చక్కని ఆలోచన చేయండి, మంచి నాయకులను ఎన్నుకోండి. కులాలకి మతాలకి అతీతంగా రాజకీయాలు జరగాలి. అలాంటి రాజకీయాలు ఉన్నప్పుడే దేశం ప్రగతి పదంలో ఉంటుంది, దేశం శాంతియుతంగా ఉంటుంది, యుద్ధాలు రావు. అందరూ కూడా చక్కగా సుపరిపాలనతో చక్కగా మంచి ఆలోచనలతోటి మంచి ఆరోగ్యంతో ఉంటారు. గాంధీ మహాత్ముడి కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు నేటి ఈ వ్యవస్థను చూస్తే ఇవన్నీ కూడా పక్కన పెట్టేశారు. సో ఏ ప్రభుత్వం వచ్చినా తదుపరి ప్రభుత్వం మంచి విధానాలు కొనసాగించాలి, అది ఆ సద్భావన ఆలోచన ఉండాలి. అదేవిధంగా నేను వాళ్ళు చేశారు కాబట్టి ఇది నో అనాలి. ఒకళ్ళు మంచి చేస్తే మంచి కాదు, నేను మా పార్టీ వేరు అని చెప్పి తీసేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరందరూ కూడా ఆలోచన చేయాలి. సో ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు అందజేస్తూ, ఈ లోపున రాజా గారు, వేణు గారు కూడా వస్తున్నారు.
డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మన ఇండిపెండెన్స్ డే ప్రత్యేకత కోసం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మన అందరం కూడా రాజమండ్రిలో ఉన్న వైఎస్ఆర్సీపీ సభ్యులందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఉంటూ రానున్న రోజుల్లో మొన్న చూసాం ఎలక్షన్ కడపలో ఎలా జరిగిందనేది వన్ సైడెడ్గా కూటమి ప్రభుత్వం జరిపించింది. దాని అన్నీ మనం కళ్ళారా టీవీల్లో చూడటం జరిగింది. రాబోయే రోజుల్లో మనందరం కూడా ఐక్యంగా ఉంటే మనం ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ఎదుర్కోగలం. కాబట్టి మనందరం కూడా ఐక్యంగా ఉండి అందరం కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉండాలని చెప్పి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి, వైఎస్ఆర్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చిన డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి, మరి రాధిక్ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు, మరి బ్రిటిషర్స్ నుంచి మనం ఇంత స్వేచ్ఛ స్వతంత్రంగా ఉన్నామంటే ఎంతోమంది మహనీయులు వాళ్ళ యొక్క లైఫ్ త్యాగం చేసి మనం ఈ రోజున ఆనందంగా ఉండడానికి ఎంతో కష్టపడి మరి మనందరికీ ఆగస్ట్ 15, 1947 మనందరికీ ఇండిపెండెన్స్ డే వచ్చింది. తర్వాత మనకి కాన్స్టిట్యూషన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కృషితో ఇప్పటికీ కూడా అతిపెద్ద రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది మన ఇండియన్ కాన్స్టిట్యూషన్. సో ఖచ్చితంగా మనమందరం కూడా ఆ యొక్క కాన్స్టిట్యూషనల్ రైట్స్కి అనుగుణంగా మనందరం పనిచేయాలని, అదేవిధంగా జగనన్న పరిపాలనలో కూడా మరి ఆ రోజు మన బుక్స్లో చదువుకున్నదన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి గ్రామ స్వరాజ్యం అన్నది ఏదైతే గాంధీ గారి కలలు కన్నారో ప్రతి ఏరియాలో సచివాలయం పెట్టి మరి ఆయన కూడా ఆ రోజు గాంధీ గారి కలల కన్నా మరి రోజులు తీసుకురావడం మనందరం కూడా చూసాం. సో అదేవిధంగా దిశ యాప్ తీసుకొచ్చి అర్ధరాత్రి కూడా మహిళలు స్వేచ్ఛ స్వాతంత్రంగా మరి తిరిగే విధంగా మరి జగనన్న సీఎం కింద ఉండి ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో అనేక రకమైన సంక్షేమ మార్పులు తీసుకొచ్చి సంక్షేమ రారాజు కింద ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా మన కష్టకాలంలో ఉన్నాం మనందరం, ఏంటి చెయ్యా చెయ్యా కలిపి ఖచ్చితంగా మరి శ్రీనివాస్ గారు అదేవిధంగా ఇంకా పెద్ద పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. అందరూ ఆధ్వర్యంలో మనందరం నడిచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరూ పనిచేయాలని ఖచ్చితంగా. సో అందరూ ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ ఒకే మాట మీద ఉండి మన పార్టీని మన రాజమండ్రిలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
అందరికీ నేను నమస్సుమాంజలు. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా ఇది వికసిత్ భారత్ అని ముందుకెళ్తున్నాము. వికసిత్ భారత్ అనేది developed India by the year 2047, అంటే ఇంకా రాబోయే 22 సంవత్సరాలు మనం 22 సంవత్సరాల లోపల మనం డెవలప్డ్గా ఇండియాగా ముందుకెళ్ళాలి. ఈరోజు ప్రపంచ దేశాలందరూ కూడా మన ఇండియా వైపే చూస్తున్నారు. ఎందుకంటే మ్యాన్ పవర్ మన దగ్గర ఉంది. మోస్ట్ పవర్ఫుల్ ఏదైనా ఉంది అంటే man power, human resources, skilled human resources. ఏ దేశంలో చూసినా స్కిల్డ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారు అంటే మన ఇండియన్స్ ఉన్నారు. గర్వంగా చెప్పుకోవాలి, we are the most powerful of today. అలాంటి మన ఇండియన్స్ మనం బాధ్యతాయుతంగా మన నాయకుల్ని బాధ్యతతో ఎన్నుకుంటే, ఎప్పుడైతే మన నాయకుల్ని మనం బాధ్యతతో ఎన్నుకుని డాక్టర్ గారు చెప్పినట్టు కుల మత భేదాలతోటి వెళ్లకుండా రేపొద్దున్న యావత్ ప్రపంచం మన వైపు చూస్తుంది. సో మనం చూస్తుంది అంటే ఫోకస్ మన మీద ఉన్నప్పుడు మనం మోస్ట్ పవర్ఫుల్ నేషన్గా ఎదగాలి అంటే బాధ్యతాయుతంగా మనం వెళ్దాము. అది బాధ్యతాయుతంగా వెళ్ళాలి అంటే కింద స్థాయి నుంచి బాధ్యతాయుతమైన నాయకుల్ని మనం ఎన్నుకుంటే, ఎప్పుడైతే మంచి నాయకుల్ని ఎన్నుకుంటామో మన దేశం బాగుపడుతుంది, మనము బాగుపడతాం. సో బాధ్యతాయుతంగా రెస్పాన్సిబుల్ ఇండియన్స్గా మనము ఈ రాబోయే ఫ్యూచర్ వెళ్దామని మీ అందరికీ కోరుకుంటూ ఈ
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శరవేగంగా రాజకీయాలు మారుతున్నాయి. అటువంటి రాజకీయాల్లో ఇప్పుడే మా సోదరులు చెప్పారు, రాజకీయాలు కూడా యోగ్యులు ఉత్తములు రాజకీయాల్లోకి వస్తే ప్రజలు సుఖపడతారన్నారు. ఇవాళ ఒక డాక్టర్ గారు, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చినాయి. అలాగే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఒక ఉత్తమమైన డాక్టరు. ఇవాళ ఈ కోస్తా జిల్లాల్లోనే పల్మనాలజీలో ఒక గొప్ప పేరు. కరోనా కోవిడ్లో ఎంతోమందిని ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక దేశం అభివృద్ధి చెందాలంటే మనం ఎన్నుకున్నటువంటి రాజకీయ నాయకులు సక్రమంగా ఉంటే ప్రజలు సుఖపడతారు. ఇవాళ అటువంటిది వాళ్ళ ఈ దేశంలో డాక్టర్ గారు మరి వాళ్ళ ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఆయన బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి ఏ కార్యక్రమం వచ్చినా పార్టీలో చాలా బాధ్యతగా చేస్తారు. ప్రత్యేకించి మరి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా డాక్టర్ గారిని నిండు మనసుతో అభినందించాలి.